The Lord. దేవునికి స్తోత్రం. మరొక నూతన ఉదయకాలాన్ని బట్టి దేవునికి వందనాలు. గడిచిన దినమంతా కాపాడి దేవుడు క్షేమాన్నిచ్చి ఆయుష్కాలాన్నిచ్చి మరో దినాన్ని చూసే కృప చూపినందుకై దేవునికి స్తోత్రాలు. ఈరోజు కొరకైనటువంటి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథములో నుండి ఇరవై రెండవ కీర్తన మూడవ వచనం. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై యున్నావు. దేవుని గూర్చి కీర్తనకారుడు చెబుతున్న మాట, మన దేవుడు ఎవరై ఉన్నాడు, ఎలా ఉన్నాడు అనే సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇశ్రాయేలీయులు అనగా విమోచించబడిన ప్రజలు, దేవుని ప్రజలు, దేవుని పేరు పెట్టబడినటువంటి ప్రజలు, దేవుని వెంబడించువారు, దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తారో, ఆరాధిస్తారో, స్తోత్రములు చెబుతారో ఆ స్తోత్రములపై ఆయన ఆసీనుడై ఉంటాడు. అంటే మనం చేసే స్తుతులు దేవునికి వేసే సింహాసనాలు. సింహాసనం అనగా కూర్చోవడానికి లేదా సన్మానించడానికి, ఘనముగా ఎంచడానికి వేసే వాటిని సింహాసనాలు అంటారు. అయితే దేవుడు మన మధ్యలో ఉండి లేదా మనతో మన హృదయాల్లో నివాసం ఉండడానికి మనం వేస్తున్నటువంటి సింహాసనం ఏందయ్యా అంటే స్తుతించడము. అందుకే క్రైస్తవ సమాజంలో మనము దేవుని మందిరానికి వెళుతున్నప్పుడు ఆలయాలలో దేవుణ్ణి స్తుతించుట, ఆరాధించుట చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా దేవుని ఆరాధనను, దేవుణ్ణి స్తుతించడాన్ని నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా సమాజముగా కూడి దేవాలయాల్లోనికి చేరి దేవుని ఆరాధిస్తూ ఆరాధనలో మనం పాలు పొందినప్పుడు, ఆయనను స్తుతించినప్పుడు ఆయనకు సింహాసనం వేసిన వాళ్ళం అవుతాం. అప్పుడు ఆయన మన మధ్యలో ఆసీనుడై మనతో సహవాసం చేస్తాడు, మన మనవులు వింటాడు, మనతో మాట్లాడతాడు, మన అక్కర్లు తీరుస్తాడు, మనకు సహాయకుడిగా, స్నేహితుడిగా మన సహవాసముతో ఉంటాడు. కాబట్టి మనం సమాజంతోనూ, అదే సమయంలో మన ఒంటరి ప్రార్థనలోనూ, మన వ్యక్తిగత ప్రార్థన జీవితంలోనూ దేవుణ్ణి స్తుతించు వారముగా, ఆయనను మహింపరిచే వారముగా ఉండుట ద్వారా ఆయనను మనం ఆహ్వానించిన వాళ్ళమవుతాం. ఆ స్తుతుల ద్వారా ఆయన ఆసీనుడై మన జీవితాలలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, మనల్ని నడిపిస్తాడు. ఆ విధముగా ఈరోజు కూడా దేవుణ్ణి స్తుతించు, ఆరాధించు. నీ పనుల ద్వారా కావచ్చు, నీ మాటల ద్వారా కావచ్చు, నువ్వు చేస్తున్న క్రియల ద్వారా కావచ్చు, నీవు శోధనలు జయించుట ద్వారా కావచ్చు, లేదా ఏదైనా దేవునికి సంబంధించిన పనులలో పాలు పొందుటలో కావచ్చు, ఇవన్నీ కూడా దేవుణ్ణి స్తుతించు అంశాలు.
అలా దేవుణ్ణి స్తుతించి ఆయనకు సింహాసనం వేసి తద్వారా ఆయనను ఆహ్వానించు, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అందుకొరకై నీవు దేవుణ్ణి స్తుతించున్నట్లుగా ఈరోజు జాగ్రత్త పడు. దేవుడు నీకు తోడుండి నీతో సహవాసం చేస్తాడు. ప్రార్థన చేస్తాను. ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఈ దినం నీవు సింహాసనాసీనుడవని, ఆ సింహాసనం మేము చేసే స్తుతులు అని, ఆ స్తుతి మా నోటి ద్వారా, మా క్రియల ద్వారా, నిన్ను అనుసరించుట ద్వారా, మీ పనులలో పాలు పొందుట ద్వారా, మేము పరిశుద్ధతను కాపాడుకొనుట ద్వారా, శోధనలను అధిగమించుట ద్వారా మీకు స్తుతి చెల్లించిన వారమై తద్వారా నిన్ను మా హృదయాలలో నివాసం చేసుకొని, మా హృదయాలలో ఆసీనుడనుగా చేసుకొని తద్వారా మిమ్మల్ని మహింపరచునట్లు, మీ సహవాసము ద్వారా భద్రపరచబడునట్లు, కాపాడబడునట్లు, ఈ దినమంతా మీ కాపుదలలో ఉంటూ క్షేమముగా ఉంటూ మీ మహిమను పొందుకునే వారిగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen. Amen. God bless you.
ఆరాధన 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 నీకే.